నమస్తే అన్న అందరికీ. మనం పీలేరు మార్కెట్కి వచ్చాము. ఈ మార్కెట్ అనేది ఐదు గంటల నుంచి పదకొండు గంటల వరకు అయితే జరగడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ మనం ధరలు అడగడం అయితే జరిగింది. ఒకసారి చూడండి, పీలేరు మార్కెట్ వీడియోస్ అన్ని తీసాము. ఇన్ కేస్ మీకు ఫస్ట్ టైం వస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాము.
పద్దెనిమిదిన్నర ఇస్తాను.
పద్దెనిమిదిన్నర ఎన్ని తెచ్చినావన్నా?
పద్నాలుగు ఉన్నాయి.
పద్నాలుగు ఉన్నాయి. వీళ్ళు ఎట్లా అడుగుతున్నారు పద్దెనిమిదిన్నర రేట్కి? మీరు మీరు చెప్పిన రేట్ పైన అడగట్లేదా?
ఇంకా ఏం అడగల.
ఓకే, ఎన్ని నెలల పిల్లలు ఉన్నాయి ఇవి?
మూ నాలుగు నెలలు అవుతుంది.
నాలుగు నెలలు అవుతున్నాయా? బాగానే ఉందని అమ్ముకోవడానికి మార్కెట్
ఏమో ఇప్పుడు పొద్దున్నే కదా రావాల జనాలు వస్తే ఎట్టెట్ట.
ఇంకా టైం ఉంది కాబట్టి చెప్పచ్చు. అమ్మేస్తారు కదా కంపల్సరీ.
ఏమో చూద్దాం, పది రూపాయలు ఇట్లా అట్లా అమ్మేస్తాము.
నెక్స్ట్ ఏ మార్కెట్కి వెళ్తారు మీరు?
అన్నీ పోతాం, కదిరి, సుండుపల్లి, పీలేరు, అంగల్లో
ఓకే ఓకే. ఏ మార్కెట్ బెస్టా?
అన్నీ మామూలే.
అన్నీ మామూలే. చిన్నపిల్లలకి ఏం ప్రజెంట్ డిమాండ్ లేదంటున్నారు, అంతా బాగానే ఉందా?
పర్వాలే, ఆ రకంగా ఉండదు.
పర్వాలేదా? ఓకే, thank you అన్న. నీ పేరేనా?
సురేందర్ రెడ్డి.
ప్రతి వారం వస్తా అంటారు పీలేరు మార్కెట్కి. చూడండి, క్వాలిటీ పిల్లలు తెస్తా అంటాడు అనమాట. కదా ఇరవై నాలుగు వేల.
ఇరవై నాలుగు వేలు చెప్తాండ.
ఎన్ని తెచ్చినావు?
పది ఉండాయా?
పది ఉన్నాయి. ఇంకా ఐ ఐదు అమ్మేసావా?
ఐదు జతలు ఉన్నాయి. ఐదు జతలు ఉన్నాయి ఏంటి?
ఐదు జతలు ఉన్నాయి అంటే పది ఉన్నాయి.
పది.
ఓకే, ఎన్ని నెలల పిల్లలు ఇవే?
ఏడు ఆరు నెలల పైన, ఆరు ఏడు ఆరు నెలల పైన ఉంటాయి.
పళ్ళు వేసినాయా?
లేదు, పళ్ళు వేయండి.
పళ్ళు వేయలేదు ఇంకా. ఓకే, మీ పేరు?
అక్బర్ వల్లి
మీరు చెప్పిన రేటు పైన వీళ్ళు ఎట్లా అడుగుతున్నారు?
ఇంకా ఇచ్చే వెయ్యి ఇట్లా అట్లా ఇచ్చేస్తాము.
ఇచ్చేస్తారు. ఓకే, బేరం అయితే ఉంటుంది, పిల్లల్ని బట్టి అడగాలి.
బేరము ఇరవై నాలుగు చెప్పినాము.
ఇంకా వాళ్ళు అడిగేదాన్ని బట్టి ఉంటాయి.
అడుగు
అవునులే. మీరు ఫైనల్ రేట్ ఏ రేట్కి ఇస్తారు అంకుల్?
ఇరవై రెండు పైన ఉండేస్తాము.
ఇరవై రెండు పైన ఉంటే ఇచ్చేస్తారు. ఓకే, thank you uncle. అయితే పదిహేడు వేల.
పదిహేడు వేల ఐదు వందలు చెప్తుండ.
ఓకేనా. ఎన్ని తెచ్చావన్నా?
ఎనిమిది తెచ్చినాంబా.
ఎనిమిది తెచ్చా. వీళ్ళు ఎట్లా అడుగుతున్నారు?
వీళ్ళు అడుగుతాను పదహైదు వేలు, పదహైదు వేల ఐదు వందలకి అడుగుతాను లాస్ట్.
ఇచ్చేస్తావా రేటుకి?
ఇంకా రెండు మూడు వందలు ఎగబడితే ఇచ్చేద్దాం పదహారు లోపల
అవునులే. ఇప్పుడు ఈ ఆ రేటుకి అయితే అడుగుతున్నారు వాళ్ళు, మీరు చెప్పిన రేటు పైన.
అడిగినారు.
మీ పేరేనా?
చెప్పినట్టు. నా పేరు రహంతుల్లా.
ఇవి ఎన్ని నెలల పిల్లలు వస్తాయి?
ఎంత ఒక ఐదు నెలల పిల్లలు
ఐదు నెలల పిల్లలు వస్తాయా? ఓకే, తూకాలు లెక్కనే మీరు కదా ఇటు పక్క.
చొక్కాలకి మామూలుగా చూసుకొని
ఓకే ఓకే. మే మేలేనా పీలేరు మార్కెట్ అమ్ముకోవడానికి?
పర్వాలేదు, మీద పర్వాలేదు, కొనే వాళ్ళకు కూడా పర్వాలేదు.
ఇంకా ఏ ఏ మార్కెట్కి వెళ్తారు మామూలుగా?
మేము కదిరి వెళ్తాము, ఈ శనివారం వచ్చి అంగళ్ళు వెళ్తాము, బేస్తవారం గాలివీడు వెళ్తాము, ఇంకా బుధవారం సుండుపల్లికి వెళ్తాము. ఐదు సంవత్సరాలు వెళ్తాము, తిరుగుతాము.
అన్నీ ఆల్మోస్ట్ తిరుగుతూ అంటారు. ఏ మార్కెట్ బెస్ట్?
బెస్ట్ వచ్చి అంగళ్ళు, ఇది పీలేరు అంగళ్ళు బాగా అమ్ముతారు.
పీలేరు, అంగళ్ళు రెండు బాగా అమ్ముతాయి. ఓకే, thank you అన్న.
పదహైదు వేలు నా
అది జత ఒకటా?
జత.
జత పదహైదు వేలు చెప్తున్నావు. ఎన్ని తెచ్చావు?
పద్నాలుగు పద్నాలుగు పది.
పద్నాలుగు పిల్లలు ఉన్నాయి. వీళ్ళు ఎట్లా అడుగుతున్నారు మీరు చెప్పిన రేటు పైన?
వీళ్ళు పన్నెండుకు పద్నాలుగు పెడతాం.
ఇచ్చే అవకాశం ఉందా రేటుకి?
ప- పదహైదు ఇస్తే ఇస్తామని ఉన్నాము.
ఇచ్చేస్తారు. ఓకే ఓకే. అంటే ఎన్ని నెలల పిల్లలు వస్తాయి ఇవి?
ఇవి వస్తాయి మూడున్నర నెల, మూడున్నర నెల.
మూడున్నర నెల.
ఉం.
ఓకే అన్న, మొత్తం అని పద్నాలుగు ఏమో తెచ్చారు, ఈ రేట్ చెప్తున్నారు వీళ్ళు చెప్పిన రేట్ ఇది. ఓకే, మీ పేరన్నా?
నా పేరు రామచంద్ర.
రామచంద్ర. బాగానే ఉంది అమ్ముకోవడానికి మార్కెట్?
మార్కెట్ ఏదో ఈ బుద్ధి ఏదో కష్టంగా ఉండదు, రోజు బాగానే ఉండే మార్కెట్.
అవును. ఏ మార్కెట్ వెళ్తారు మామూలుగా?
అంగళ్ళకు పోతాము, ఇక్కడ ఉంటాము.
ఏ మార్కెట్ బెస్ట్?
ఏ నిన్న అది డల్ ఇది డల్గానే ఉంది వ్యాపారం ఈరోజు.
అవునులే, చిన్నపిల్లలకి రోగాలు వస్తున్నాయని అంటున్నారు అంత ఆల్మోస్ట్, అదే అందుకని డల్ అవుతుంది.
ఆ, అదే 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 అట్టయ్యే డల్ అయ్యింది.
ఇంకా ఈ నెల అట్లే ఉంటుంది ఆల్మోస్ట్.
ఆ, ఆ, ఈ నెల కాదు, రేపు నెల దాకా ఉంటుంది ఉంటుంది.
రేపు నెల కూడా అట్లే ఉంటుందా? మీ పేరేనా?
నా పేరు రామచంద్ర.
రామచంద్ర. Thank you అన్న. ఉండు, ఇరవై ఏడు వేల జత. ఓకే, ఎన్ని తెచ్చినావు మొత్తము?
పన్నెండు పిల్లలు.
పన్నెండా? ఎట్లుంది ఈరోజు అమ్ముకోవడానికి మార్కెట్?
మామూలు రకంగా ఉంది, ఏం పెద్దగా రెస్పెక్ట్ లేదు, ఒకరోజు డౌన్గానే ఉంది.
డల్గా ఉందా? ఓకే, వీళ్ళు ఎట్లా అడుగుతున్నారు?
వాళ్ళు అడుగుతారు ఇరవై మూడుకు ఇరవై నాలుగుకు అడుగుతారు.
అవునా? ఇవి ఎన్ని నెలల పిల్లలు వస్తాయన్నా?
ఉంటాయి సంవత్సరం సంవత్సరం పిల్లలు ఉంటాయి.
సంవత్సరం ఉంటాయి. పళ్ళు వేసినాయా? పళ్ళు లేదా?
పళ్ళు వేసింటాయి,
పళ్ళు వేసినాయా?
వేసినాయి.
పళ్ళు వేయలేదు ఇంకా, అవి పళ్ళు వేయలేదు. సంవత్సరం పిల్లలు ఉన్నాయి ఇంకా, ఇంకా వేస్తాయి దగ్గరలో. ఇక తూకం లెక్కన ఏమైనా ఇస్తున్నావా?
ఇలా సవాలు పో.
ఇవరా నార్మల్ పిల్లల లెక్కనే, పిల్లని బట్టి బేరం ఉంటుంది అయితే.
పిల్లల్ని బట్టి బేరం, పిల్లల్ని బట్టి బేరం.
అవునులే. ఓకే, అవునులే అన్న. ఓకే, మీ పేరేనా?
ఓ ప్లస్
ఓబ్లేష్. ఓకే, thank you అన్న.
మంచిది పా.
పదహైదు అయితే పదహైదున్నర.
పదిదన్నా చెప్తున్నారా? వీళ్ళు ఎట్లా అడుగుతున్నారు వచ్చిన వాళ్ళు?
వాళ్ళు వాళ్ళు పద్నాలుగు అడుగుతా, పద్నాలుగు
పద్నాలుగుకా? ఇచ్చే అవకాశం ఉందా?
ఇచ్చేస్తా, పదహైదు వచ్చే ఇచ్చేస్తా.
పదహైదు అన్నారు అట్లా. ఓకే అన్న, మీ పేరు?
వెంకటరమణ.
వెంకటరమణనా? ఇవి ఎన్ని నెలల పిల్లలు వస్తాయా?
వచ్చే ఆరు నెలలు, తొమ్మిది నెలలు పిల్లలు పెట్టి
పిల్లల్ని బట్టి కాస్ట్ ఉంటుందా ఎట్లా?
సంవత్సరం బర్రెలు బాగుండాలి.
ఎట్లా చిన్నపిల్లల డిమాండా?
చిన్నపిల్లలు డిమాండ్ ఏం లేదా, పెద్ద పెద్ద చిన్నపిల్లలు జబ్బులు వస్తున్నాయి.
అవునా? జబ్బులు వస్తాయని పెద్దగా కొంటున్నారు అయితే.
ఇంకా
ఇంకా ఎంత టైం పట్టచ్చు అన్న ఇవి కొండడానికి? మంచిగా ఇంకా నెల పడుతుంది.
ఇంకా పడుతుంది, నెల పడుతుంది.
సరే అన్న, thank you అన్న. జత పదిహేడు అన్నారా? ఎన్ని తెచ్చావు అన్న మొత్తము?
పదిహేడు తెచ్చిన.
పదిహేడు తెచ్చారా? ఎట్లుందన్న మార్కెట్ అమ్ముకోవడానికి?
పర్లేదు,
పర్లేదా? డల్ ఏం లేదా?
ఏం లేదు.
వీళ్ళు ఎట్లా అడుగుతున్నారు మీరు చెప్పిన రేటు పైన?
పదివేలు పదిహేనున్నర అడుగుతాను.
ఇచ్చే అవకాశం ఉందా రేటుకి? ఇస్తారా? ఓకే అన్న. ఇవి ఎన్ని నెలల పిల్లలు వస్తాయి?
ఆరు నెలలు అనుకుంటా.
ఆరు నెలలు ఎట్లుంటాయా? ఈ పళ్ళు వేసిండవు కదా? పళ్ళు వేసిండవు.
పళ్ళు వేసింది నాటు పళ్ళు. పాలు ఇంకా టైం పడుతుంది, సంవత్సరం పడుతుంది.
అవునులే, ఇంకా సంవత్సరం పడుతుంది. ఓకే అన్న, మీ పేరన్నా?
మల్లేష్.
ఎక్కడి నుంచి వచ్చారన్న?
గాలివీడు.
అక్కడి నుంచి వచ్చారు మీది. ఓకే, thank you అన్న. జత ఎంత చెప్తున్నావు అన్న?
నా ఎనభై ఎనభై వేలునా మొత్తం టోటల్. తొ- తొమ్మిది ఉన్నాయి, తొమ్మిది ఎనభై వేలునా.
తొమ్మిది ఎనభై వేలు చెప్తున్నావా? ఓకే, తొమ్మిది పిల్లలు తెచ్చావు, ఎనభై వేలు. వీళ్ళు ఎట్లా అడుగుతున్నారు?
వాళ్ళు డెబ్బై ఐదు అడుగుతున్నారు.
డెబ్బై ఐదు ఇచ్చే అవకాశం ఉందా?
ఇచ్చేసేది.
ఇచ్చేస్తావు డెబ్బై ఐదుకి.
ఇచ్చేస్తాం, ఇచ్చేస్తాం.
మీ పేరేనా?
నా పేరు గోపాల్నా.
ఇవి ఎన్ని నెలల పిల్లలు వస్తాయన్నా? ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇవి నీకు నాలుగు నాలుగున్నర నెలలునా.
నాలుగు నెలలు ఉంటాయా? ఓకే, ఇవి బాగానే ఉంటాయి. ఎక్కడి నుంచి తెచ్చారన్నా? గూడూరా?
పుంగనూరు.
పుంగనూరు సైడా మీది? ప్రతి వారం వస్తుంటారు మార్కెట్కి?
ప్రతి వారం వస్తుంది.
పుంగనూరు మార్కెట్కి వెళ్ళరా?
ఏ మామూలుగా అక్కడ తీసుకు ఇక్కడ ఇక్కడికి వస్తాం మామూలుగా.
బెస్ట్ అయినా మార్కెట్ అమ్ముకోవడానికి?
బెస్ట్ అన్న.
బాగానే తీసుకుంటారా పిల్లలు? Thank you అన్న. పంతొమ్మిది వేల జత.
ఐదులు
ఓకే, ఎన్ని తెచ్చినావు మొత్తం నువ్వు?
ఇంగ్లీష్లో మనకు రాదు, ఇంగ్లీష్లో రాదు.
ఎన్ని తెచ్చినావు మొత్తం జత అంటున్నా?
అదే పంతొమ్మిది వేల ఐదులతో
డబ్బులు కాదు, ఎన్ని పిల్లలు తెచ్చినావు మొత్తము?
పది పిల్లలు.
పది పిల్లలు తెచ్చినావా? జత అయితే మీకు పంతొమ్మిది వేలు చెప్తున్నాడు. వీళ్ళు ఎట్లా అడుగుతున్నారు రేట్లో?
వీళ్ళు అడుగుతా ఉన్నారు పదిహేడున్నరకు.
పదిహేడున్నర. ఓకే అంకుల్, బాగానే ఉంది అమ్ముకోవడానికి మార్కెట్.
బాగా
మీ పేరు?
ఎవరి పేరు ఖాదరుడి. ఖాదరుడి.
ఓకే, సరే అంకుల్. అయితే ఎన్ని నెలల పిల్లలు ఇవి?
యా నాలుగు నెలల పిల్లలు ఉంటాయి.
నాలుగు నెలల పిల్లలు ఉంటాయా? ఓకే, సరే అంకుల్ అయితే.
అదే.